శ్రీమన్మహాభారతము మూడు వందల రెండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట తొంభై రెండు నూట తొంభై మూడు అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ద్రుపద మహారాజు పాండవుల వద్దకు పురోహితుణ్ణి పంపించాడు. వారెవరో తెలుసుకొనిరా అని పంపించినటువంటి పురోహితుడు వచ్చి పాండవులను వివరాలన్నీ అడిగి తెలుసుకుంటూ, ఓ సర్వాంగ సుందరులారా, మహారాజైనటువంటి ద్రుపద మహారాజు యొక్క హృదయములో అర్జునుడు నా కుమార్తె ద్రౌపదిని ధర్మ పురస్సరముగా వివాహమాడుగాక అని కోరిక చాలా కాలంగా మనస్సులో పెట్టుకున్నాడు. ఇప్పుడు ద్రౌపదిని గ్రహించినటువంటి మీరు ఎవరో, మీ జాతి, మీ కులమేమిటో మాకు చెప్పండి అని పురోహితుల వారు అడగ్గానే ఆ పురోహితుని మాటలు విని అతన్ని వినయశీలునిగా గుర్తించినటువంటి యుధిష్ఠిరుడు తన తమ్ముళ్లతో, వీరు ద్రుపదుని పురోహితులు, మహనీయులు, అందుకని ఆదర సత్కారాలు వీరికి మనము విశేషముగా జరపాలి అంటూ భీమసేనుడిని అర్ఘ్యపాద్యాదులు సమర్పించవలసింది అని ఆదేశించాడు ధర్మరాజు. వెంటనే భీమః తతస్తత్ కృతవాన్ నరేంద్ర తాం చైవ పూజాం ప్రతిగృహ్య హర్షాత్. వెంటనే భీమసేనుడు అర్ఘ్యపాద్యాదులు ఆ ద్రుపద పురోహితునికి అర్చించి ఇచ్చిన తర్వాత ఆ పురోహితుడు ఆనందంగా దాన్ని స్వీకరించి సుఖంగా కూర్చున్న తర్వాత యుధిష్ఠిరుడు ఆ బ్రాహ్మణునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ బ్రాహ్మణోత్తమ, పాంచాలరాజైనటువంటి ద్రుపదుడు తన కోరికను అనుసరించి ఈ కన్యకను ఎవరికి ఇవ్వలేదు. ఎవరికిచ్చాడు? ఎవరికిస్తానన్నాడు? లక్ష్యాన్ని భేదించిన వానికే కన్యను ఇస్తాను అని శుల్కాన్ని కూడా నిర్ణయం చేసి పెట్టాడు. అయితే ఇప్పుడు మా తమ్ముడు ఈ పురుషుడు నియమానుసారముగానే లక్ష్యాన్ని భేదించి ఈ కన్యను పొందాడు. ఇక రాజు ఆ విషయములో ఏమాత్రము చింతించాల్సినటువంటి అవసరము లేదు. ఎందుకంటే వర్ణమేమిటి, శీలమేమిటి, గోత్రమేమిటి ఇవన్నీ ఏమి అడగకుండానే ఎవరు లక్ష్యాన్ని భేదిస్తే వారికి తన కన్యను ఇస్తాను అన్నాడు కనుక రాజులందరి సమక్షములో మా తమ్ముడు ఈ మహనీయుడు ద్రౌపదిని గెలుచుకున్నాడు. ఇట్లాంటి స్థితిలో నైవంగతే సౌమకిరద్య రాజా సంతాపమర్హతి అసుఖాయ కర్తుం. ఇట్లాంటి స్థితిలో మీ రాజు బాధపడవలసిందో కష్టపడవలసిందో ఏమీ లేదు కదా. ద్రుపదుని మనస్సులో ఉన్న కోరిక కూడా ఇప్పుడు సిద్ధిస్తుందిలే. ఈ రాజ కన్యకను పొందాము కనుక, మేము ద్రౌపదిని పొందాము కనుక మేము పోగొట్టుకున్నటువంటి దానినంతటినీ మేము మళ్ళీ పొందుతాం, ఉత్తములం అవుతాం, అది వాస్తవం. అయితే ఓ బ్రాహ్మణోత్తమ, బలహీనులు ఎవ్వరు కూడా ఆ వింటిని ఎక్కుపెట్టలేరు. అస్త్ర విద్యాబలము లేనటువంటి వాడు ఆ వింటిని ఎక్కుపెట్టలేడు. హీనమైనటువంటి వంశములో పుట్టినటువంటి వాడు ఆ మత్స్యాన్ని పడగొట్టలేడు. అందుకని పాంచాలరాజు ఈ విషయాలన్నింటినీ, ద్రుపద మహారాజు ఈ విషయాలన్నింటినీ మనస్సులో పెట్టుకొని ఇక అనవసరంగా చింతించద్దు అని చెప్పండి అంటూ ధర్మరాజు ఆ పురోహితునితో మాట్లాడుతూ ఉండగానే ద్రుపద మహారాజు వద్ద నుండి మరొక్క దూత అక్కడికి వచ్చాడు. దూత వచ్చి, ద్రుపద మహారాజు మీ కొరకు విందును సిద్ధం చేశాడు అని చెబుతూ ఉన్నాడు పాండవులకు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.